ఐరన్ డ్రాప్స్ బేబీస్ అందరికీ ఇవ్వాలా, ఎప్పటి నుంచి ఇవ్వాలి అని చూస్తే, ఐరన్ డ్రాప్స్ అండి మనకి విటమిన్ డి డ్రాప్స్ ఎలా అయితే మ్యాండేటరీ అంటే తప్పనిసరిగా పన్నెండు నెలల వరకు ఇస్తామో అలాగే ఐరన్ డ్రాప్స్ అందరికీ తప్పనిసరి కాదు. ఐరన్ డ్రాప్స్ అనేవి ఓన్లీ ప్రిమెచ్యూర్గా పుట్టిన బేబీస్, అంటే దాదాపు ముప్పై ఏడు వారాల కంటే ముందు పుట్టిన బేబీస్, ఆ తర్వాత టూ పాయింట్ ఫైవ్ కిలోస్ కంటే తక్కువ అంటే టూ పాయింట్ ఫోర్ కిలోస్ నుంచి ఇంకా తక్కువ బరువుతో పుట్టిన బేబీస్, వీళ్ళకి మాత్రమే పీడియాట్రిషియన్స్ ఐరన్ డ్రాప్స్ ఇవ్వమని సూచిస్తారు. ఫుల్ టర్మ్గా పుట్టిన బేబీస్ కూడా, అంటే నెలలు పూర్తిగా నిండి పుట్టినా కూడా వాళ్ళు కనుక టూ పాయింట్ ఫైవ్ కిలోస్ కంటే తక్కువ పుడితే కూడా ఐరన్ డ్రాప్స్ ఇవ్వమని సూచిస్తారు. ఎంత ప్రిమెచ్యూర్గా పుట్టారు, ఎంత తక్కువ బరువు పుట్టారు, దాన్ని బట్టి అంత ఎక్కువ కాలం ఐరన్ డ్రాప్స్ ఇవ్వాల్సి వస్తుంది. దాదాపుగా కొందరికి ఇరవై నాలుగు నెలలు అంటే రెండేళ్ల వరకు కూడా ఐరన్ డ్రాప్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కొందరికి పన్నెండు నెలల వరకు ఇస్తే సరిపోతుంది. మీరు కనుక మీ బేబీస్కి ఐరన్ డ్రాప్స్ ఇస్తూ ఉంటే తప్పనిసరిగా ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. నెంబర్ వన్ ఏంటంటే ఐరన్ డ్రాప్స్ విటమిన్ డి డ్రాప్స్కి కనీసం రెండు గంటల గ్యాప్ ఇవ్వండి. సెకండ్ థింగ్ ఏంటంటే ఫీడ్ ఇచ్చిన వెంటనే ఐరన్ డ్రాప్స్ ఇవ్వకండి. థర్డ్ పాయింట్ ఏంటంటే ఐరన్ డ్రాప్స్ని పాలతో కలిపి ఇవ్వకూడదు. సో ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుంటే మీ బేబీకి మీరు ఇస్తున్న ఐరన్ వల్ల దాని అబ్జార్ప్షన్ అంటే అది శరీరంలోకి చక్కగా ఇంకి బేబీస్కి దానివల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది. బేబీస్ ఎవరైతే ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడ్ తీసుకుంటారో పుట్టిన దగ్గర నుంచి దాదాపు ఆరు నెలల వరకు బ్రెస్ట్ ఫీడ్ తీసుకుంటారో వీళ్ళల్లో దాదాపు నాలుగో నెలల నుంచి ఐరన్ డ్రాప్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండొచ్చు. ప్రతి బేబీకి కూడా పుట్టుకతో కొంత ఐరన్ స్టోర్స్ ఉంటాయి, అంటే ఐరన్ నిల్వలు ఉంటాయి. అవి మనకి దాదాపుగా fourth month of baby's life వరకు సరిపోతాయి. ఫోర్త్ మంత్ తర్వాత ఈ ఏదైతే మనకి పుట్టుకతో వచ్చిన ఐరన్ స్టోర్స్ ఉన్నాయో అవి సరిపోవు. కాబట్టి అదనంగా ఐరన్ డ్రాప్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. తల్లిపాలు తాగే బేబీస్కి దాదాపు నాలుగో నెలల నుంచి అవసరం పడవచ్చు అని మనం చూసినప్పుడు కంప్లీట్లీ ఫార్ములా పాల మీద ఉన్న బేబీస్కి ఐరన్ అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫార్ములా పాలల్లో ముందు జాగ్రత్తగానే ఇవన్నీ కలుపుబడి వాళ్ళు మనకి తయారు చేసి అమ్ముతారు, అంటే ఐరన్ కూడా అందులో ఉంటుంది. కాబట్టి ఫార్ములా తాగే బేబీస్ ఎవరైతే పూర్తి స్థాయిలో ఫార్ములా తాగుతారో వాళ్ళకి యూజువలీ అదనంగా ఐరన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మన దేశంలో మీరు చూస్తే ఆ స్టేజ్ నుంచే అంటే దాదాపు చంటి పిల్లల నుంచే ఈ ఐరన్ డెఫిషియన్సీ అనీమియా లేదంటే ఐరన్ తక్కువగా ఉండడం వల్ల వచ్చే రక్తహీనత మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇది అలా వెళ్తూ వెళ్తూ పోయే కొద్దీ వాళ్ళల్లో ఇంకా పెద్ద పిల్లలు అయ్యే కొద్దీ ఇంకా తక్కువ అయిపోతూ ఉంటుంది. మీరు వాళ్ళకి ఆహారం ద్వారా ఎంత బాగా ఐరన్ దొరికే ఆహారాలు పెడతారో అంతే తొందరగా మనం ఈ మందుల ద్వారా కాకుండా సహజమైన ఆహారాల ద్వారా వాళ్ళకి ఐరన్ ఇవ్వడానికి మనం కృషి చేయాలి.